హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం నిన్నటి రోజున దాదాపుగా ఆరు పథకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ వీడియోలో నేను మీకు rythu bandhu పథకానికి సంబంధించి రైతులకు రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి, అలాగే పంట నష్ట పరిహారానికి సంబంధించిన ఎకరాకు పదివేల రూపాయలకి సంబంధించి, అలాగే ప్రతి నెల ఒకటో తేదీన అందజేసే పెన్షన్ల విషయానికి సంబంధించి, అలాగే రేషన్ కార్డులు, అలాగే డ్వాక్రా రుణాలు, వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి సమాచారం అయితే అందజేస్తాను. ఇంకా మీరు Mana Talk Show channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అందరికన్నా ముందుగా మీ యొక్క మొబైల్ ఫోన్ లో నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ ఈ యొక్క వీడియోను అయితే తప్పనిసరిగా మీరైతే షేర్ చేయండి. ఇందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి టోటల్ గా మూడు అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో మొదటి అప్డేట్ ఏమిటంటే రైతులకు సంబంధించి rythu bandhu సాయాన్ని ఇప్పటి వరకు విడుదల చేసిన టోటల్ లిస్ట్ అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం rythu bandhu పథకానికి సంబంధించి తొంభై రెండు శాతం రైతులకు పేమెంట్ విడుదల చేసినట్లు నిన్నటి రోజున భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేయడం జరిగింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులకు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలను rythu bandhu సాయాన్ని నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు అందజేసినట్లయితే ఆయన అయితే తెలియజేయడం జరిగింది. గతంలో రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాల వరకు rythu bandhu సాయాన్ని అందజేయగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం టోటల్గా ఐదు ఎకరాల వరకు rythu bandhu సాయాన్ని వారి యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేసినట్లు, అర్హతల్లో స్వల్ప మార్పులు అనేది చేసి టోటల్గా ఐదు ఎకరాల వరకు ఈ యొక్క పథకాన్ని వర్తింపచేసినట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు పంపిణీ చేసిన రైతులు మిగిలిపోగా మరొక ఐదు లక్షల మంది రైతులకు rythu bandhu పథకానికి సంబంధించిన నిధులు పంపిణీ చేయాలని, ఎన్నికల కోడ్ రావడంతో వీరికి పేమెంట్ అనేది కొంత ఆలస్యం అనేది అవుతుందని, వెంటనే వీరికి కూడా ఐదు లక్షల మంది రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా rythu bandhu పథకం ద్వారా వారికి పేమెంట్ విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల కమిషనర్ తో దీనికి సంబంధించిన విధి విధానాల గురించి చర్చిస్తున్నట్లు, వారి నుంచి అనుమతి వచ్చిన వెంటనే ఈ యొక్క రైతులు మిగిలిపోయిన ఐదు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వారికి కూడా వెంటనే rythu bandhu సాయాన్ని వారికి అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో జరిగిన అవకతవకలు జరగకుండా వెంటనే వీరందరికీ సంబంధించి ఈ యొక్క పేమెంట్ ఇచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం హయాంలో పంట వేసినా వేయకపోయినా వారికి సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నట్లయితే అటువంటి వారందరికీ rythu bandhu పథకాన్ని అమలు చేశారని, త్వరలోనే rythu bandhu పథకాన్ని రైతు భరోసా కింద మార్చబోతున్నట్లు, మార్చిన వెంటనే వీరికి సంబంధించి ఎవరైతే పంట వేసిన వాస్తవ సాగుదారులు ఉన్నారో వారికి మాత్రమే పేమెంట్ వేసే విధంగా, అది కూడా పంట వేసిన మధ్యలో కానీ లేదా చివరిలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ మొత్తాన్ని ఒకే విడతలో వేసే విధంగా చర్యలు చేపట్టబోతున్నట్లు కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే rythu bandhu పథకం ద్వారా ముందుగానే పేమెంట్ అనేది, అంటే వారికి సంబంధించిన పెట్టుబడి ఖర్చుల కోసం ముందుగా పేమెంట్ అనేది వేయడం జరిగేది. ఈ యొక్క అమౌంట్ అనేది తీసుకొని చాలా మంది రైతులు ఎటువంటి పంట అనేది వేయటం లేదని ప్రస్తుత ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట ఇలాంటి అవకతవకలు జరగకుండా ఎవరైతే పంట వేస్తారో వారికి సంబంధించి మధ్యలో కానీ లేదా చివరిలో వీరికి సంబంధించి ఒకసారి చెక్ చేసిన తర్వాత, అంటే వీరికి సంబంధించి రిజిస్ట్రేషన్ సమయంలో ఏదైతే సర్వే నంబర్లు అనేది ఇచ్చున్నారో ఈ యొక్క సర్వే నంబర్లో వారు పంట అనేది వేస్తున్నారా లేదా అనేది అధికారులు వెరిఫై అనేది చేసి ఆ తర్వాత ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది రెడీ చేసిన తర్వాత మాత్రమే ఇక మీదట rythu bandhu లేదా రైతు భరోసా పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వారికి అయితే వేయడం జరుగుతుంది. త్వరలోనే మిగిలిపోయిన ఐదు లక్షల మంది రైతులు కూడా rythu bandhu పథకాన్ని అమలు చేయబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి రెండు లక్షల రుణమాఫీ విషయానికే కనుక వచ్చినట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది ఒకే విడతలో చేస్తామని రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది కొంత ఆలస్యం అనేది అవుతున్నట్లు ఈ మధ్యలో అంటే ఈ యొక్క ఎలక్షన్ అనేది జరగడానికన్నా ముందుగానే రెండు లక్షలకి సంబంధించి రుణమాఫీ అనేది ఎవరికి ఎవరికి విడుదల చేయాలి అనే దానికి సంబంధించి విధి విధానాలను రూపొందిస్తున్నట్లు భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేయడం జరిగింది. అంటే రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది చేయాలంటే ఏ రైతు ఏ బ్యాంకులో ఎంత అమౌంట్ అనేది తీసుకోవడం జరిగింది, వారు దీనికి సంబంధించిన వడ్డీ అనేది ఎంత చెల్లించున్నారు, మనం ఎంత చెల్లించాలి అనే దానికి సంబంధించి బ్యాంకులతో చర్చిస్తున్నట్లు వారి నుంచి అలాగే త్వరలో రైతుల నుంచి వారికి సంబంధించిన వివరాలను అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. రైతులు వారికి సంబంధించి ఈ యొక్క పంట రుణాలు అనేది ఏ విధంగా తీసుకుని ఉన్నారో అనే దాన్ని పరిశీలించిన తర్వాత రెండు లక్షల కన్నా తక్కువ ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ చేసే విధంగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో విధి విధానాలను త్వరలోనే విడుదలైతే చేయడం జరుగుతుంది. ఇకపోతే రైతులకు సంబంధించిన మూడో అప్డేట్ ఏమిటంటే రైతులకు ఈ మధ్య కాలంలో పంట నష్ట పరిహారానికి సంబంధించి విడుదల చేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఎవరైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ ఎకరాకి పదివేల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారాన్ని విడుదల చేస్తామని అయితే తెలియజేయగా ప్రస్తుతం ఎన్నికల కోడ్ అనేది ఉంది కాబట్టి ఈ యొక్క అమౌంట్ కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. అలాగే త్వరలోనే తెలంగాణ ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే ఏమి లేదు, ప్రస్తుతం ఎవరైనా సరే పంట అనేది నష్టం జరిగినట్లయితే ఆ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించిన బీమా చెల్లింపుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో వీరికి సంబంధించి ఏ పంట అనేది వేయడం జరిగింది, ఎంత అనేది వేశారనే దాన్ని బట్టి ప్రీమియం అమౌంట్ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెల్లించడం జరుగుతుంది. అంటే మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. కేవలం మీకు సంబంధించి ఏ పంట అనేది వేయడం జరిగింది, ఏ సర్వే నంబర్లో వేశారో అనే దాన్ని కనుక తెలియజేసినట్లయితే ప్రభుత్వం మీకు సంబంధించిన పేమెంట్ అనేది అంటే దీనికి సంబంధించి ఉదాహరణకు ఆహార ధాన్యాలు కనుక చూసుకున్నట్లయితే రెండు శాతం అమౌంట్ అనేది మీరైతే చెల్లించాల్సి ఉంటుంది. ఈ యొక్క రెండు శాతం డబ్బులను కూడా ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుంది కాబట్టి మీ యొక్క పంటకు సంబంధించి ఏదైనా సరే నష్టం కనుక జరిగినట్లయితే ఉదాహరణకు ఈ మధ్య కాలంలో అధిక వర్షాల కారణంగా అలాగే వడగళ్ల కారణంగా పంట అనేది నష్టం జరిగింది కాబట్టి ఇటువంటివి జరిగినప్పుడు ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా మీకు పంటకు సంబంధించిన బీమా డబ్బులు అనేది అంటే నష్టపరిహారం మీకైతే రావడం జరుగుతుంది. ఈ యొక్క పథకాన్ని త్వరలోనే తెలంగాణ ప్రభుత్వం అమలు చేయబోతున్నట్లు, రైతులకు సంబంధించి ఎంతో ఉపయోగపడుతుందని రేవంత్ రెడ్డి గారు కూడా తెలియజేయడం జరిగింది. ఇకపోతే డ్వాక్రా రుణాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డ్వాక్రా మహిళలకు ఎంతో మేలు చేసే విధంగా త్వరలో లక్ష కోట్ల రూపాయల మేర వడ్డీ లేని రుణాలను ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నట్లయితే తెలియజేయడం జరిగిందంటే డ్వాక్రా మహిళలు ఎవరైతే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఎటువంటి వడ్డీ అనేది చెల్లించాల్సిన అవసరం అనేది లేకుండా ప్రతి గ్రూప్ లోని మహిళలు ఎంత డబ్బులు అనేది కావాలనుకుంటున్నారో అంత మేర టోటల్ గా లక్ష కోట్ల రూపాయలు సున్నా వడ్డీకే వారికైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి నెల లేదా ప్రతి సంవత్సరం వీరికి సంబంధించిన అసలు అమౌంట్ కనుక చెల్లించుకున్నట్లయితే దీనికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది తెలంగాణ ప్రభుత్వం నేరుగా బ్యాంకులకైతే చెల్లించడం జరుగుతుంది. త్వరలోనే డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను వారికి అందజేయబోతున్నట్లు నిన్నటి రోజున భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేయడం జరిగింది. అలాగే చేయూత పెన్షన్లు లేదా ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ఆసరా పెన్షన్లు లేదా చేయూత పథకానికి సంబంధించి త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు, ప్రస్తుతం ఈ యొక్క పథకానికి సంబంధించి అందజేస్తున్న పెన్షన్లను నాలుగు వేలకు పెంచుతామని, అలాగే దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు అందజేస్తామని కూడా గతంలో మేనిఫెస్టోలో విడుదల చేయగా ప్రస్తుతం దీని అందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది జరుగుతున్నట్లు, వీరందరికీ సంబంధించిన వివరాలను అనేది ఆన్లైన్ లో ఎంటర్ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ అనేది యథావిధిగా పాత లిస్టులో ఉన్న వారికి మాత్రమే అందజేయబోతున్నట్లు, వచ్చే నెల నుంచి వీరందరికీ సంబంధించిన వెరిఫికేషన్ అనేది ప్రారంభించబోతున్నట్లు, ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే ఆ తర్వాత నెల నుంచి కానీ లేదా అవతల కనుక వీరందరికీ సంబంధించి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ లేదా దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. వెంటనే వీరందరికీ సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే చేయూత పథకాన్ని అమలు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే మీకు సంబంధించిన ఆసరా పెన్షన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా కూడా మీరైతే చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క ఆసరా పెన్షన్లకు సంబంధించి త్వరలోనే అందరికీ కొత్త కార్డులు అందజేయబోతున్నట్లు, పాత లిస్టులో చాలా మంది ఇన్ఎలిజిబిలిటీలో ఉన్నా కూడా వారందరికీ కార్డులు వచ్చాయని, ప్రస్తుతం వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత అందరికీ కొత్త కార్డులు ఇవ్వబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రేషన్ కార్డులకు కనుక చూసుకున్నట్లయితే ఇది ఫైనల్ అప్డేట్. రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు మాకు రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని. ఈ యొక్క రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే గత ప్రభుత్వం హయాంలో ఇన్ఎలిజిబిలిటీలో ఉన్న చాలా మందికి రేషన్ కార్డులు శాంక్షన్ చేశారని, అలాగే గతంలో ప్రతి సంవత్సరం కార్డులు అనేది వెరిఫికేషన్ చేయని కారణంగా చాలా మంది చనిపోయిన వారి పేర్లతో కూడా రేషన్ తీసుకుంటున్నట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించడం జరిగింది. అందుకని కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రేషన్ కార్డులను ప్రతి కుటుంబ సభ్యుడు ఈకేవైసీ చేసుకోవాలన్న ఒక కండిషన్ అయితే తీసుకురాగా, ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో అటువంటి వారందరి పేర్లు అనేది ఉంచి, ఎవరైతే చనిపోయి ఉన్నారో అలాగే ఈకేవైసీ చేసుకునే వారి యొక్క పేర్లు అనేది తొలగించి త్వరలోనే వారందరికీ కొత్త రేషన్ కార్డులు శాంక్షన్ చేయబోతున్నట్లు సమాచారం రాగా, ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా అమలవుతున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ముందుగానే లబ్ధిదారులకు అందజేసి ఆ తర్వాత త్వరలోనే ప్రభుత్వ పథకాలు అన్ని అమలు చేయబోతున్నట్లు సమాచారం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన డేటా అనేది ఆన్లైన్ లో ఎంటర్ చేస్తున్నట్లు, త్వరలోనే ఆన్లైన్ లో వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడంతో పాటు కార్డులు కూడా ప్రింట్ అనేది తీసి కొత్త కార్డులు అందరికీ అందజేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే ప్రజాపాలనలో మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి అనుకున్నా కూడా డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన ప్రజాపాలనలో స్టేటస్ కూడా మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.